V nine news కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
విశాఖ mudasarlovaలో విశాఖ తూర్పు తీర రైల్వే మర్రిపాలెం విశ్వబ్రాహ్మణుల వనభోజన మహోత్సవం చాలా చక్కగా జరిగింది.
దాన్ని ఆలపించవలసిందిగా కోరుకుంటున్నాను అమ్మా.
పద్మగగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయన.
अहङ्कारचित्तानि नाहं न च श्रोत्रविज्ह्वे न च घ्राणनेत्रे व्योम भूमेर्न तेजो न वायु चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपोऽहं न च प्राणसंज्ञो न न वै पञ्चवायु न वा
పొన్నాడ కిషోర్. ఈరోజు విశ్వబ్రాహ్మణ కుటుంబాల తాలూకా వనభోజన మహోత్సవం జరుగుతుంది ఇక్కడ mudasarlova పార్క్లో. మేము రైల్వేలో పనిచేస్తున్నాం. మా కుటుంబాలు అందరూ కలిసి సరదాగా అలాగా ఈ వనభోజన కార్యక్రమాన్ని ఆనందించ పిల్ల పిల్లలు కుటుంబ సభ్యులు అందరితో కలిపి ఆనందంగా గడుపుదామని మా తోటి కార్మికులందరూ కలిసి వచ్చాము. ఆ, అది విశేషం.
బ్రాహ్మణ రైల్వే సంఘం విశాఖపట్నం మర్రిపాలెంలో మేము అందరం మా స్టాఫ్, రైల్వే స్టాఫ్ ప్రతి సంవత్సరం ఇలాగే ఈ కార్తీక మాసంలోనే అందరం కలిసి వనభోజనాలు చేసుకుంటామండి. తర్వాత అందరికీ ప్రపంచం అందరూ బాగోవాలని మా బ్రహ్మం గారికి మేము పూజలు చేసుకుంటాం. అందువలన ప్రపంచం అందరూ సుఖంగా ఉండాలి అని అలాగే మన విశ్వబ్రాహ్మణులు కూడా మేము అందరూ కట్టుకలుగా ఉండి అందరూ ప్రపంచంకి బాగోవాలని ప్రార్థన చేసుకుంటాం.
సాంబశివరావు అండి. ఈ రైల్వేలో పనిచేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ఆ, కార్మికులమే, డీజిల్లో కుషన్లో పనిచేస్తున్నాం. ఈరోజు ఈరోజు రేపు ఏంటంటే కుటుంబాల తాలూకా ఆ, బిజీ యాంత్రిక జీవితం ఆ, ఎక్కువైపోవడం వల్ల, మనుషులందరూ యాంత్రికంగా అవడం వల్ల కలయిక అనేది ఉండడం లేదండి. అంచేత ఏదో ఒక కులం పేరుతోనో మతం పేరుతో చెప్పి ఒక వీరబ్రహ్మం గారి చెప్పినట్టుగా వీరబ్రహ్మం గారి పేరు చెప్పుకుంటూ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీరు ఈ రోజు మేము కార్తీక మాసంలో ఆ, కాలజ్ఞ చెప్పండి. ఆ, దాని ప్రకారం మేము ఇక్కడ అందరం కూడా అనుబంధాన్ని, ఆత్మీయతని పెంపొందించుకోవడానికి ఒక వేదిక కావాలనే ఉద్దేశంతో ఈ వనభోజన కార్యక్రమాన్ని మేము కార్తీక మాసంలో ఏర్పాటు చేసుకున్నామండి. ఈ సందర్భంగా అందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి మాకు. వీరబ్రహ్మం గారు చెప్పినట్టు ఒక విశ్వబ్రాహ్మణులు అంటే విశ్వబ్రాహ్మణ కులానికి సంబంధించిన వ్యవహారం కాదండి ఇది. ఆ భగవంతుడు అందరూ ప్రజానీకం, విశ్వబ్రాహ్మణులు, విశ్వబ్రాహ్మణ నేతలు కూడా అందరూ కూడా పూజించడం ద్వారా, ఆ విశ్వబ్రాహ్మణుని వీరబ్రహ్మం గారిని పూజించడం ద్వారా, ఎవరికి నమ్మిన వ్యక్తి వ్యక్తి ఆ దేవుణ్ణి పూజించడం ద్వారా అందరికీ కూడా శాంతి చేకూరుతుందని ఆ బ్రహ్మం గారు చెప్పారు. ఆ ఉద్దేశంతోనే మేము ఇక్కడ ఈ అవకాశం అవసరం అవకాశం ఉన్నంత వరకు కూడా సహాయం చేయాలని మా బ్రహ్మం గారు చెప్పినట్టుగా మేము దాన్ని అనుసరించడానికి, ఆచరించడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటాం సార్. అందులో భాగంగానే ఈనాడు కొంతమంది విశ్వబ్రాహ్మణుల సంఘ సభ్యులతో కలిసి మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విశ్వబ్రాహ్మణులందరితో కూడా, కుటుంబ సభ్యులతో అందరితో కూడా మేము ఆనందంగా గడుపుకోవడానికి ఇక్కడికి వచ్చామండి.